అందరికీ నమస్కారం. నా పేరు doctor Eshwar Prasad Macherla, MPT orthopaedics. ఈరోజు ఈ వీడియోలో ఇంకొక గొప్ప అంతర్లీన రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది మన జీవితం పట్ల ఉన్న వైఖరిని, దృష్టిని మార్చే విషయం. అదే, మనిషి అసలు ఎందుకు పుట్టాడు? ఇది మన పురాతన కాలం నుండి ఉన్న సందేహం. ఈ రహస్యాన్ని ఛేదించాలంటే మనకు మనిషి మనుగడ తెలియాలి. మనిషి అసలు ఎప్పుడు పుట్టాడో తెలుసుండాలి. అయితే వీటికి విజ్ఞాన శాస్త్రం, జీవశాస్త్రం మరియు పురావస్తు శాస్త్రం ఇవన్నీ కలిసి దీని మీద ఎంతో బలమైన ఆధారాలను తెచ్చాయి. వీటి ప్రకారం అనేక కోట్ల సంవత్సరాల క్రితం ఒక నిర్జీవ శూన్యంలో అగ్నిమయమైన గాలి గుండ్రంగా తిరుగుతూ ఒకచోట కూడి ఒక గోళంలా మారింది. అదే భూమి మొదలు. సూర్యుడి చుట్టూ తిరిగే గోళాల పొడవైన ప్రయాణాలలో భూమి తన స్థానాన్ని ఏర్పరచుకుంది. ఆ మొదటి రోజులలో ఎటు చూసినా అగ్నిపర్వతాలు, వేడి వాతావరణాలు, ఉరుములు, గాలులు, పైన నీలి ఆకాశం లేదు, కింద నీరు లేదు, జీవమే లేదు. కానీ కాలక్రమేణా ప్రకృతి తన రచన ప్రారంభించింది. గాలిలోని నీటి ఆవిరి వర్షాలుగా మారి సముద్రాలను తయారు చేసింది. ఆ సముద్రాల్లో జీవం పుట్టింది. ఒకే ఒక కణంగా మొదలై నెమ్మదిగా ఎన్నో జీవరాశులుగా మారింది. సూక్ష్మజీవులు ఒకే ఒక కణం, ప్రోకారియోటిక్ సెల్స్ సముద్రాల్లో ఏర్పడ్డాయి. అవి ఆక్సిజన్ లేకుండా బతికేవి. అయితే అందులో కొన్ని జీవాలు సూర్యకాంతిని ఉపయోగించి ఆహారం తయారు చేయడం ప్రారంభించాయి. దీంతో ఆక్సిజన్ విడుదలైంది. కొంతకాలానికే అనేక కణాలు కలిసిన జీవులు వచ్చాయి. అవే జెల్లీలు, స్పాంజులు మొదలుగునవి. వీటి శరీరానికి ఎముకలు లేకుండా నెమ్మదిగా కదిలేవి. ఇవి మొదటి సముద్ర జీవులుగా పరిగణించబడతాయి. సుమారు 500 మిలియన్ సంవత్సరాల క్రితం అస్థిపంజరాలు కల తేలే చేపలు జీవించాయి. చేపలు కొంతకాలానికి నీటిలోనూ భూమి మీద బతికే జీవులుగా, ఉభయచరాలుగా మారాయి. అవే యాంఫీబియన్స్. ఆ తరువాత నీటి మీద ఆధారపడే జీవుల కాలం ముగిసింది. ఇప్పుడు జీవం భూమిపైనే నిలకడగా జీవించాలంటే కొత్త మార్పు అవసరమైంది.
అప్పుడే పరిణామంలో కనిపించాయి రెప్టైల్స్. ఇవే భూమిపై స్థిరంగా జీవించగల మొట్టమొదటి భూజీవులు. వాటికి గర్భాన్ని రక్షించే శక్తి ఏర్పడింది. నీటి అవసరం లేకుండా నేలపై గుడ్లు పెట్టడం ద్వారా భూమిపైనే స్థిరంగా జీవించగల సామర్థ్యం సాధించాయి. ఈ రెప్టైల్స్ భూజీవుల నుండి పక్షులు మరియు తర్వాత స్తన్యజీవులు మ్యామల్స్ అభివృద్ధి చెందాయి. ఈ కొత్త జీవులు ముఖ్యంగా స్తన్యజీవుల్లో తమ పిల్లలకు పాలిచ్చే గుణం, ప్రేమ, పరిరక్షణ లక్షణాలు కలిగించాయి. వీటి నుండే కొన్ని చెట్లపై తిరిగే వానరులుగా రూపుదిద్దుకున్నాయి. వీటినే ప్రైమేట్స్ అని అంటారు. ఇవి మనుషులకు దగ్గరైన ప్రాణులు. చివరగా 3 లక్షల సంవత్సరాల క్రితం మానవుడు పుట్టాడు. ఒక కణ జీవులు 350 కోట్ల పూర్వం పుట్టినవి. ఆక్సిజన్ ఉత్పత్తి చేసే జీవులు 300 కోట్ల సంవత్సరాల పూర్వం. బహుకణ జీవులు 100 కోట్ల సంవత్సరాల పూర్వం. మృదువైన సముద్ర జీవులు 70 కోట్ల సంవత్సరాల పూర్వం. చేపలు 50 కోట్ల సంవత్సరాల పూర్వం. ఉభయచరాలు 37 కోట్ల సంవత్సరాల పూర్వం. భూజీవులు రెప్టైల్స్ 30 కోట్ల సంవత్సరాల పూర్వం. పక్షులు స్తన్యజీవులు 20 కోట్ల సంవత్సరాల పూర్వం. వానరులు 6 కోట్ల సంవత్సరాల పూర్వం. అయితే నేటి మానవుడు పుట్టి కేవలం 3 లక్షల సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అంటే జీవరాశుల యాత్ర 350 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. కానీ మనిషి మాత్రం కేవలం 3 లక్షల సంవత్సరాల క్రితం మాత్రమే పుట్టాడు. ఒకే కణంగా మొదలైన జీవితం నెమ్మదిగా సముద్రాన్ని దాటి భూమిని అధిగమించింది. పై విషయాలన్నీ సమూహంగా చూస్తే భూమి పుట్టి 454 కోట్ల సంవత్సరాలైంది. జీవం మొదలై 350 కోట్ల సంవత్సరాలైంది. మొక్కలు వచ్చి 47 కోట్ల సంవత్సరాలైంది. అందులో జంతువులు వచ్చి 35 నుండి 40 కోట్ల సంవత్సరాల పూర్వం. కానీ మనిషి వచ్చి 3 లక్షల సంవత్సరాల క్రితం మాత్రమే. ఇంతలోనే ఈ జీవి ప్రపంచాన్ని శాసించగల సామర్థ్యంతో రాణించగలిగాడు. మానవుని ప్రస్థానం. మంచు యుగాల మధ్య ఆఫ్రికా ఖండంలో ఓ జీవి నిలువుగా నడవడం మొదలుపెట్టింది. ఆ జీవి పేరే ఆస్ట్రలోపిథికస్. ఆ తరువాత కాలక్రమేణా అదే హోమో హ్యాబిలిస్, హోమో ఎరెక్టస్, చివరగా హోమోసేపియన్స్ గా మనిషి రూపాంతరం చెందాడు. సుమారు 3 లక్షల సంవత్సరాల క్రితమే అతడు పుట్టాడు. ఇప్పటి మనం చూసే మానవ జాతికి ఇదే ఆదిమూలం. మానవుని శరీర నిర్మాణం మరియు DNA తత్వ ప్రకారం చూస్తే మనకు అత్యంత దగ్గర బంధువులు చింపాంజీలు, గొరిల్లాలు వంటివే. అంటే మనకంటే పూర్వమే ఈ జంతువులన్నీ కోట్లాను కోట్ల సంవత్సరాలుగా ఈ భూమిపైనే పుట్టి సంచరిస్తూ ఉన్నాయి.
ఇవి పుట్టినప్పుడు వీటిలో ఉండే సహజ శక్తి, బలం, వేగం లాంటి లక్షణాలు సృష్టి ఆదిలో ఎలా ఉన్నాయో ఇప్పటికీ అంటే నేటికి అదే స్థితిలో ఉన్నాయి. ఉదాహరణకు సింహానికి ధైర్యం, ఏనుగుకి బలం, పులికి వేగం. కానీ ఒకే ఒక జీవి మాత్రం సృష్టి ఆరంభంలో ఒక బలహీన జీవిగా మొదలై కాలక్రమేణా రూపాంతరం చెందుతూ ఈ ప్రపంచాన్నే ఆధిపత్యం చేసేంతగా ఎదిగింది. ఆ జీవే మనిషి, ఆ జీవులమే మనం. నిజానికి మనిషి ప్రపంచంలో ఉన్న అత్యంత బలహీన జీవుల్లో ఒకడు. మనం ఇప్పుడు ఒక పరిశీలన చేద్దాం. మనిషి ఇతర జంతువుల కంటే వేరేలా ఎందుకు ఎదిగాడు? దీనికి సమాధానం మానవ శరీరాకృతిలోనే ఉంది. మానవుని శరీరాన్ని, మృగాల శరీరాలను దగ్గరగా పరిశీలిస్తే మనకు కొన్ని సత్యాలు అవగాహనలోకి వస్తాయి. అందులో మొదటిది, మనిషికి ఎటువంటి పదునైన కోరపళ్ళు లేవు. పులులు, సింహాలు వంటి మాంసాహారి జంతువులు జీవించేందుకు ఇతర జంతువులను వేటాడి వాటి మాంసాన్ని చీల్చేందుకు వీటిని ఉపయోగిస్తాయి. ఉదాహరణకు ఒక పులి ఓ జింకను వేటాడిన తరువాత దాని చర్మాన్ని చీల్చి మాంసాన్ని తినేందుకు దంతాలు సహాయపడతాయి. హైనాలు ఎముకలు కూడా పగిలేలా వాటి ఆహారాన్ని ముక్కలు చేయగలవు. అలానే ఈ దంతాలు వాటి రక్షణ కోసం కూడా వాడబడతాయి. ఉదాహరణకు చిరుత పులులు పంజా కాకుండా మొదట దంతాలతోనే దాడి చేస్తాయి. అలానే ఈ దంతాలు అవి వేటాడుతున్న ప్రాణిపైన నియంత్రణ తెచ్చుకునేందుకు కూడా కీలకం. ఉదాహరణకు పులి తన వేటాడే ప్రాణిని గొంతు పట్టుకొని ఊపిరి ఆపుతుంది. ఇది దంతాలతోనే సాధ్యం. కానీ మనిషికి తన పళ్ళ ద్వారా మాంసాహారాన్ని అలానే క్రూర జంతువుల్లా చీల్చే దాడితనం లేదు. ఇకపోతే అలానే మానవునికి పదునైన పంజాలు, పొడవటి గోర్లు కూడా లేవు. మృగాలకు ఈ గోర్లు దంతాల సరసన రెండో ఆయుధంగా చేరి వాటికి ఆహారం, రక్షణ, ఎగరడం, పరిగెత్తడం వంటి అనేకానేక అవసరాలకు ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఇంకా మానవునికి మృగాలకు ఉన్నట్టు తల మీద ఎటువంటి బలమైన కొమ్ములు లేవు. ఇవి జంతువులకు భూమిని తవ్వడానికి శక్తిగా, గర్వంగా, ఆయుధంగా, ఓ రక్షణ గోడలా పనిచేస్తాయి. ఉదాహరణకు మేకలు, ఎద్దులు, జింకలు ఇవి పర్యావరణంలో వాటి స్థానం కోసం చేసే పోరాటంలో ఎంతో కీలకమైనవి. ఇలానే కాక కొన్ని జంతువులకు ఉన్న ప్రత్యేక బలాలు కూడా ఏవీ మనిషికి సాటిరావు. ఉదాహరణకు పాముకు ఒక కాటుతో తన కొరల్లో దాగి ఉన్న విషం ద్వారా శత్రువుని చంపుతుంది. చిరుతపులి కేవలం 3 సెకనులో 100 కిలోమీటర్ల వేగాన్ని పుంజుకుంటుంది. ఏనుగు కొన్ని మైళ్ళ దూరం నుండే నిమ్న తరంగాలను వింటుంది.
ఏనుగు కొన్ని దశాబ్దాల దాకా పాత మార్గాలను, శబ్దాలను, జ్ఞాపకాలను మర్చిపోవు, అన్నిటినీ గుర్తుపెట్టుకుంటాయి. ఏనుగు తన తొండంతో చెట్టుని పడేసేంత బలం. మనిషి యంత్రాలు అవసరమయ్యే బరువులను కూడా తేలికగా మోస్తుంది. డంగ్ బీటిల్ అనే చిన్న పురుగు తన బరువుకి 1000 రెట్లు అధిక భారాన్ని లాగగలదు. ఒక గొరిల్లా తన బరువుకు మించి పదింతల బరువును మోయగలదు. ఫాల్కన్ పక్షి గాల్లో 320 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోగలదు. గ్రద్ద పక్షి 3 కిలోమీటర్ల మైళ్ళ దూరంలో ఉన్న కదలికలను చూస్తాయి, అలానే వాటి ఆహారాన్ని కనిపెట్టగలదు. ఆర్కిటిక్ ఐస్ ఫిష్ మైనస్ డిగ్రీల నీటిలో కూడా జీవిస్తుంది. హిమాలయ పక్షులు ఆక్సిజన్ లేని ఎత్తులో కూడా ఎగురుతుంటాయి. మాంటిస్ ష్రింప్ మనం చూడలేని అల్ట్రావైలెట్ లైట్, పోలరైజేషన్ లాంటి రంగులను చూస్తుంది. బ్లడ్ హౌండ్ మనకంటే 1000 రెట్లు ఎక్కువ శక్తివంతమైన వాసనను పసిగట్టగలిగే శక్తి కలది. తిమింగలం వేల కిలోమీటర్ల దాకా శబ్ద ప్రసారాన్ని చేస్తాయి. అలానే 1 మిలియన్ నీటి బిందువులలో కూడా ఒక బ్లడ్ బిందువును గుర్తించగల సామర్థ్యం కలది. ఆర్కిటిక్ పక్షి కొన్ని వేల కిలోమీటర్ల దూరం విశ్రాంతి లేకుండా ఒకే దారిలో వలస వెళ్తుంది. గుడ్ల గబ్బిలాలు కటిక చీకటిలో, అంధకారంలో కూడా అద్భుతంగా దారిని కనిపెడుతుంది. కుక్క మనకు వినిపించని ధ్వనులను కూడా గ్రహించగలదు. మనిషి వినగల శబ్ద తరంగాల పరిమితి 20 హెర్ట్జ్ నుండి 20,000 హెర్ట్జ్ దాకా. కానీ శునకాలు, గేదెలు 40,000 హెర్ట్జ్ దాకా శబ్దాలను గ్రహించగలవు. ఒంటె నీరు లేకుండా కొన్ని రోజుల తరబడి ప్రయాణిస్తుంది. నక్క బూజు లోపల దాగి ఉన్న కీటకాన్ని నక్క ముక్కుతో గుర్తించగలదు. నక్షత్ర మత్స్యం స్టార్ ఫిష్ ఒక తన అరచేతితోనే తన శరీరాన్ని తిరిగి సృష్టించుకోగలదు. థర్డ్ గ్రేడ్ ఏకంగా స్పేస్లో కూడా బతికిపోయే సూక్ష్మజీవి. ఇలా ఒక్కో జీవికి ఒక్కో ప్రత్యేకత. మానవునికి లేని ఎన్నో ప్రత్యేకతలు ఈ జీవుల్లో ఉన్నాయి. కానీ ఇవి మానవునిలో లేకపోయినా మానవుడే ఆధిపత్యాన్ని వహించాడు. అది ఎలా? కావున మానవుని శరీరం దాడి చేసేందుకు రూపకల్పన చేసింది కాదు. మనిషి ఒక చిన్న పని చేసే లోపలే అలసిపోయి బాధపడతాడు. ఒక చిన్న గాలికే ఒళ్ళు వణుకుతుంది. కానీ మనిషికి పరిమితులు ఉన్నాయి. కానీ అదే అతని గొప్పదనానికి దారితీసింది. ఉదాహరణకు మృగాలలా మాంసాన్ని, రక్తాన్ని చీల్చే దంతాలు లేవు. కానీ అతనికున్న దంతాల సాయంతో శాకాహారంను తేలికగా భుజించగలడు మరియు తన శరీరాన్ని పోషించుకోగలడు. కాబట్టి జంతువులకి మనకి అమర్చబడిన పంటి వరుస, వాటి అమరిక వేరు, వాటి తీరు వేరు, వాటి వెనుక ఉన్న ఉద్దేశం కూడా వేరు. అలానే కొన్ని మృగాలలా చీల్చే కొమ్ములు లేకపోయినా చేతులే వృక్షశాఖల్లా తనకు తాను సాయం చేసుకోగలడు మరియు ఇతరులకు సాయం అందించగలడు.
ఇంకా పాముల కొరలో విషం లేదు, కానీ శత్రువునైనా క్షమించే క్షమాగుణం ఒక్క మనిషికి మాత్రమే ఉంటుంది. నాలుక అనే సాధనంతో కొన్ని వందల శబ్దాలను ఉత్పత్తి చేయగలడు. అందుకే మానవుడు మాట్లాడగలడు, భావించగలడు, భాషలతో బంధించగలడు, తద్వారా మంచి మాటలతో ఎదుటివారిని మేల్కొల్పగలడు. అలానే జంతువులను కూడా అర్థం చేసుకోగలడు. నాలుక జంతువులకు కూడా బలంగా ఉన్నా నియంత్రణ నెమ్మదిగా ఉండదు. అందువల్ల స్పష్ట ధ్వనులు, పదబంధాలు పలకలేవు. ఇంకా అడవిలో సింహం రాజులా కనిపిస్తుంది, కానీ ధర్మరాజు అనే పదం మనిషికే వర్తిస్తుంది. పక్షిలాంటి దూరపు చూపు లేకపోయినా ముందు చూపు మనిషికి ఉంది. కటిక చీకటిలో దారి చూసేంత చూపు లేకపోయినా భవిష్యత్తును ఊహించే దృష్టి ఉంది. ఇంకా అతని చూపు బయట ప్రపంచాన్నే కాకుండా లోపలకు పయనించే దృష్టిని కూడా కలదు. పక్షికున్న రెక్కలు లేని జీవి, కానీ ఆకాశాన్నే ఆకర్షించగల కలలుగన్న జీవి ఈ మానవుడు. ఈ దృష్టిలోని పరిమితే మన అంతర్దృష్టికి విశిష్టత. జంతువుల్లా వేగంగా పరిగెత్తలేడు, శరీర బలంలో ఒక పెద్ద లోటు. ఆయుధాలేమీ లేకుండా మానవుడు ఎప్పుడు ఈ మృగాలకు ఎదురెళ్ళినా ఓటమి ఖాయం. మనిషికి పరిమితులు ఉన్నాయి, కానీ అదే అతని గొప్పదనానికి దారితీసింది. వేగం లేదు, అందుకే గమనించగలడు. బలం లేదు, అందుకే భయపడుతూ మనోవిశ్లేషణ చేయగలడు. ఎందుకంటే మానవునికి ఉన్నది శరీర శక్తి కాదు, విచక్షణ శక్తి. ఇతర జంతువులది శారీరక బలం, మానవునిదేమో అంతర్యామినే గుర్తించే మానసిక బలం. కావున దేహశక్తి మన ఆయుధం కాదు, మేధాశక్తి మన అసలైన ధనం. మిగతా జంతువులన్నింటికంటే మనిషిని ప్రత్యేకంగా చేసినవి రెండు ప్రధాన అంశాలు. ఒకటి మెదడు. మనిషి మెదడు అనేది ప్రకృతిలో జరిగిన అద్భుత ఆవిష్కరణ. ఇది కేవలం పరిమాణానికి సంబంధించినది కాదు, సృష్టించగల శక్తికి సంబంధించినది. అగ్ని, పనిముట్టులు, ఆయుధాలు, కలలు కనుగొనడం అన్నీ కూడా ఏ జంతువు తలపట్టనివి, ఏ జంతువు ఈ స్థాయిలో సృష్టించలేనివి మానవుడు సృష్టించాడు. రెండవది భాష. మనిషికి భాషా ప్రకటన భావం ఉంది, భావాలను పంచుకునే శక్తి ఉంది. ఇది చరిత్రను సృష్టించింది, సంస్కృతిని పెంచింది, శాస్త్రాన్ని, ధర్మాన్ని నడిపించింది. తద్వారా అతను కుటుంబాలను నిర్మించాడు, సమాజాన్ని సృష్టించాడు. అన్నిటికంటే ముఖ్యంగా అతను తనను మించిన శక్తి ఒకటి ఉందని గుర్తించి నమస్కరించడం మొదలుపెట్టాడు. అందువల్ల మానవుడు కూడా ఒక వన్య జంతువుల్లా పుట్టినప్పటికీ క్రమంగా అభివృద్ధి చెంది నీతి, నిష్ఠ, వివేకం, సంస్కృతి, భావోద్వేగాలతో ఎదిగాడు. అందుకే మన పూర్వీకులు దేవాలయాలను కట్టారు, వేదాలను రచించారు, మరెన్నో తపస్సుతో తెలుసుకున్నారు.
జంతువుల్లా జీవించేయకుండా మనిషి జీవనాన్ని అర్థవంతం చేయాలనుకున్నారు మన పూర్వీకులు. ఇవి మనిషిని దేవతగా మారే మార్గాన్ని చూపుతాయి. జంతువులు భౌతికంగా బలమైనవైనా ఈ భావ ప్రకటనా శక్తిలో మనిషికి సమానులు ఎవరూ లేరు. ఎక్కడో ఆఫ్రికా అడవుల్లో అడుగులేస్తూ బయలుదేరిన ఈ జీవి ఇవాళ అంతరిక్షంలోకి తొంగి చూస్తూ అక్కడ కూడా అడుగులు పెడుతూ ఇతర గ్రహాంతర వాసులు ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూస్తున్నాడు. ఇది కేవలం పరిణామ శాస్త్రం కాదు, మనిషి మేధస్సుతో సాధించగలిగిన ఘనత. మనిషి ఈ భూమిపైన ప్రత్యక్షంగా ఉన్నా అతని గమ్యం ఈ భూమి కాదు. ఈ శరీరం కేవలం ఒక సాధన మాత్రమే. ఇది అందరూ త్వరగా గ్రహించరు. అందరూ అనుకుంటూ ఉంటారు I'm a body with a soul అని. కానీ నిజానికి I'm a soul with a body. అంటే మనిషి ఒక శరీరంతో కలిసిన ఆత్మ కాదు, శరీరాన్ని ధరిస్తున్న ఆత్మ. జంతువులు భౌతికంగా బలమైనవి అయినప్పటికీ వాటికి పరమార్థం తెలియదు. అవి ఒకే ఒక జీవితాన్ని తిరిగి తిరిగి బ్రతుకుతుంటాయి. కానీ మానవుడు అలా కాదు. నేనెవరు, ఎందుకు పుట్టానో వంటి ప్రశ్నల జవాబు కనుగొనే ప్రయత్నం చేయగల శక్తి ఉంది. మోక్షాన్ని సంపాదించుకునే అర్హత ఉన్న ఏకైక జన్మ ఈ మానవ జన్మ. కావున ఈ జన్మ అనేది మోక్షానికి ద్వారం. దీనిని ఎలాగో అలా గడిపేద్దామంటే నిలువెత్తు సంపదను నిప్పులోకి తోయడం వంటిదే. మనిషిగా పుట్టిన మనం ఎక్కడ నుండి మొదలయ్యామో మర్చిపోయి వ్యర్థాల వెంట పడుతూ జంతు లక్షణాలను ప్రేరేపించుకుంటూ విషాదంలో బతుకుతున్నాం. ఇప్పుడు మన గతాన్ని జ్ఞప్తిలో ఉంచి సత్యాన్ని, శాంతిని, జ్ఞానాన్ని వెతకాలి. అది మన అంతరంగికంలోనే ఉంది. మనిషి ఈ శరీరాన్ని ఉపయోగించుకొని స్వార్థానికే పరిమితమైతే ఇతను కూడా ఒక మృగం అవుతాడు. ఇంకా చెప్పాలంటే అడవి మృగాలను మించిన మృగం అవుతాడు, తెలివున్న మృగం అవుతాడు. కానీ ఇదే శరీరం, ఇదే మేధస్సు సత్యాన్వేషణకు మార్గమైతే అతడు దైవత్వాన్ని పొందుతాడు. అందుకే మన పురాణాలలో అంటూ ఉంటారు, దేవతలు సైతం మనుష్య జన్మ కోసం తపస్సు చేస్తారు అని. ఎందుకంటే అన్ని పురుషార్థాలు సాధించుకునే ఏకైక జన్మ ఈ మానవ జన్మ. అందుకే పెద్దలు అంటారు, జంతువునాం నరజన్మ దుర్లభం అని. మనకు అనేకానేక జన్మల తర్వాత 84 లక్షల జీవరాశులలో జన్మించి మనం చేసుకున్న పాపపుణ్యాల రాశులను ఏకదాటిగా వాటిని పటాపంచలు చేసి ఈ జనన మరణ బంధ చక్రాల నుండి విముక్తులమవ్వగలిగే జన్మ మానవ జన్మ. కావున జీవితాన్ని విచక్షణ లేకుండా గడిపేయడం అంటే ఒక పుష్పాన్ని వాసన చూడకుండా తోసేయడం లాంటిది.
ఈ శరీరాన్ని శ్రమలో పెట్టి మనసుని మౌనంగా కూర్చోబెట్టి అంతరంగికంగా ఎదగాలి. మనుష్య జన్మ అంటే ఒక గొప్ప అవకాశం. తినడం, తిరగడం, నిద్రపోవడం ఇవన్నీ జంతువులు కూడా చేస్తాయి. కానీ ఏదైతే మానవుడు మాత్రమే చేయగలడో, అనగా ఇంద్రియాలను దాటి జ్ఞానార్జన కోసం తపన, వెలుగు కోసం అన్వేషణ, ధర్మాచరణ, తపస్సుతో మన అంతిమ లక్ష్యాన్ని చేరుకుంటూ మన ఉనికిని చాటుకుందాం. మనిషిగా పుట్టడమే గొప్ప విషయం కాదు, జీవితాన్ని ప్రయోజనవంతంగా మార్చుకోవడమే నిజమైన పుట్టుక. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు.